గత సంవత్సరం అకాల వర్షాలకు మా కనపర్తి రోడ్డు పూర్తిగా ధ్వంసమైంది. ఆ రోజే అప్పటి ప్రభుత్వం ఈ రోడ్డును బ్రిడ్జి శాంక్షన్ 1,24,00,000తో చేసి ఇది మరమ్మతు చేయిస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. మా సర్పంచ్ గారు, నేను గ్రామ ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు తాత్కాలికంగా మొరం పోసి ఈ రోడ్డును ప్రస్తుతం గ్రామ ప్రజలు దాటేందుకు వీలుగా చేసినాము. కానీ అప్పటి నుండి అప్పటి ప్రభుత్వం ఏ రోజు కూడా ఈ రోడ్డును సర్వే చేయించి కనీసం మోరీల సౌకర్యం కూడా చేయకుండా ఇలానే ఉంచింది. ఇప్పుడు ఈ అకాల వర్షానికి, ఈ 2 రోజులుగా, గత 2 రోజులుగా కురుస్తున్న వర్షానికి ఈ రోడ్డు రేపటితో నడవడానికి ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. కావున ఇప్పటి ప్రభుత్వం అయినా పట్టించుకొని ఈ రోడ్డును బ్రిడ్జి నిర్మాణం చేయాలని అప్పటి కౌశిక్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది, చూడడం జరిగింది. కానీ దీనిపై ఎలాంటి స్పందన లేదు. కనీసం ఒక నాలుగు మోరీలు వేసి ఓ 40 ట్రాక్టర్ల మట్టి పోసిన దాఖలాలు కూడా లేవు. ఇప్పటికైనా ఈ ఉన్నతాధికారులు పట్టించుకొని ఈ రోడ్డు రేపటిలోగా మా కనపర్తి గ్రామం ఏమైపోద్దో, మా ప్రజలు వీణవంక నిత్యం మండలంగా ఉండే వీణవంకకు ఏ రకంగా రవాణా చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. కావున దీనిపై ప్రజలు కానీ, ప్రభుత్వాలు కానీ, పాలకులు కానీ దృష్టి పెట్టాలని కానీ అధికారులు కూడా స్పందించడం లేదు. దీన్ని చూసి అయినా కూడా మీడియా మిత్రులు సహకరించాలని కోరుతున్నాను.